ఎందుకంటే వచ్చినమురా తొర్రిముడి గంటలు తొంభై ఆరు వేలు, నాలుగు గంటలు నాలుగు వేలు, నాలుగు ఏడు గంటలు నాలుగు వేలు, సంకట చిన్న పిల్ల సేనేంద్రుడు కూడా నంది పిల్ల నాగన్ను.
ఆ ఏయ్
ఇన్ని గంటల మూగల శబ్దానికి వచ్చే వరకల్లా నీ గంటల మూగల శబ్దానికి నా పిల్లగాళ్ళు దద్దరిల్లి పండుకున్న పిల్లలు లేచిండు.
ఆ ఏయ్ ఆ
ఓ అని పిల్లలు వదులుతున్నారు.
ఏ
వచ్చిన తొవ్వేత పట్టుకొని వెళ్ళి బొమ్మన్నది నీలమ్మ.
ఆ ఆ
బిడ్డ, నీ ఇంటికి రాని నీ బంగారం ఎందుకు రాలే?
ఆ
సువర్ణం అంటే బంగారం, ఆడిదాని మీద బంగారం.
ఆ
పెట్టుకుంటే మీరింట సొమ్ము, దోసుకుంటే దొంగోని పాలు.
ఆ
నేను దోసుకునే దొంగోని కాదు, వాడికి తినే అటువంటి అన్నానికి వచ్చిన జంగమయ్యానమ్మా.
ఏయ్
ఊరు లేదు, పల్లె లేదు, ఉండలేదు, నీడ లేదు తల్లి నాకు.
ఏ
కమలమంతా అన్నమెత్తే కట్టగట్టుకొని తినే కాడికి తిని ఇంత పెట్టుకొని వెళ్ళిపోతానన్నాడు.
ఆ
అప్పుడు నీలమ్మ ఏమన్నది? వారి పండుకున్న నా పిల్లల దెబ్బ కొట్టి నీలమ్మ దేవి అమ్మలారా
ఏయ్ దేవి
గిరగిర ఉరికి వచ్చే తల్లులారు
గిరాగిర ఉరికి వచ్చే తల్లులారా
సంగమయ్య మీద చూడే అమలారా
సంగమయ్య
లేని కోపం వచ్చే కోపం వచ్చే
కోపమొచ్చే
ఆడ నుండి వచ్చినవురా సంగమోడా,
ఏడ నుండి వచ్చినవురా జంగమోడా,
నువ్వు ఎక్కడి నుంచి వచ్చినవురా సంగమోడు,
ఎక్కడి నుండి వచ్చినవురా జంగమోడు,
నీ రాజ్యం ఎక్కడున్నది రా సంగమయ్యా,
రాజ్యం ఎక్కడున్నది రా జంగమయ్యా,
దేశం ఎక్కడున్నది రా సంగమయ్యో,
దేశం ఎక్కడున్నది రా జంగమయ్యో,
వచ్చిన దొవ్వతోటి సంగమయ్యా
వచ్చిన తొవ్వతోటి జంగమయ్యా,
నీ ఇంటికి నువ్వు కూడా వెళ్ళిపోరా,
నీ ఇంటికి నువ్వు కూడా వెళ్ళిపోరా,
లేకపోతే ప్రాణం అంతా తీస్తానన్నదా.
లేకపోతే మానవల్లా నిద్రనా
పిల్ల దెబ్బాలు కూడా కొట్టవచ్చాను.
పాలు కూడా కొట్టబట్టే
పాపకారి నీలమ్మ నీలమ్మరా, పండుకున్న నా పిల్లగల్ల లేపినవు, భయపెట్టినవు వారి. నీ ఒక్కరి శబ్దానికి శబ్దానికో
ఒకటాని శబ్దానికి శబ్దానికో
ఆరుగురు పిల్లలైన నిద్ర లేచిరా,
అరవరు పిల్లలైనా నిద్ర
నిద్ర లేకుండా నువ్వు వేసినావు,
నిద్ర లేకుండా నువ్వు లేచినావు,
పిల్ల పిల్ల దెబ్బలు కూడా కొడతా ఉన్నదా.
పాలు కూడా కొడుతున్నదా.
దేవి నీలమ్మ దేవి పిల్ల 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 దెబ్బలు కొడతా అంటే అవ్వ సత్యన అంటాడు, అయ్య సత్యన అంటాడు.
అరే
దేనితోటి కొడితే అది బంగారు కట్టి కూడా ఇట ఉన్నదో,
బంగారు గడ్డి కూడా ఇటు ఉన్నదో,
బంగారు కట్టి కూడా ఇట ఉన్నదా.
బంగారు గడ్డి కూడా ఇటు ఉన్నదా.
అప్పుడు దేవుడైనా సంగమయ్యో
అప్పుడైనా దేవుడైనా జనమయ్యో
ఏమంట ఉన్నాడవ్వా అవరారా,
ఏమంట ఉన్నాడవా అవరా.
బంగారం ఎండి అవుతుందని నీలమ్మ నా ప్రాణం తీస్తానికి సిద్ధమైనవా?
గందికే అంటారే ఈనాటికైనా
మెరుపులున్నాయా?
ఉన్నాయి మెరుపు.
ఆనాటికైనా కాబోళ్లకు నిర్ణయం లేదు, కందికట్టకు సమర లేదు అన్నారు. నీకు ఎండి బంగారమైన అది కట్టెను,
ఎండి బంగారమైన అడిగతే
నువ్వు ఎంట వెతకపోతావా అనే నీలమ్మా.
ఎంత వెనకపోతావానే నీలమ్మ.
అక్క అయిపోయినాక చల్లమండి అది.
అరే రే రే రే, ఎండి బంగారం మనం వచ్చినాడు తెచ్చింది లేదు, పోయేనాడు వంక పోయేది లేదు. సువర్ణం అంటే
అమరాలా
ధనాన్ని ముడుతున్నావు నీలమ్మ, నీకు దరిద్రం అంటే నీకు తెలియదా అని ఈ కలకల కన్నీళ్ళు కూడా సంగమయ్యో
తీర్థం పెట్టుకుంటే ఇటు అత్తే పని ఉడికిపోతుంది మీరు అత్తే.
కలగలగ నీరు కూడా జగవయ్యో,
కన్నీళ్లు తీయబట్టే దేవదేవుడు.
ఇలా పట్నం కడతాను కొంచెంసేపు కొంచెంసేపు అయినాక
కన్నీళ్ళు తీయబట్టే దేవుడు.
అవ్వా నువ్వు నన్ను ఎన్ని కొట్టినా పర్వాలేదు, ఆఖరి మాట చెప్పుతన్న నీలమ్మ, నువ్వు నన్ను కొట్టిన పర్వాలేదు, నన్ను తిట్టిన పర్వాలేదు, ఏ క్షణమైతే నా పానం పోతుంది, నా దెబ్బలాపు అంటాడు శంకరుడు.
రేకుండా దండం ఎందుకని దండం ఎందుకని
నువ్వు నన్ను కొట్టే దెబ్బలైనా నీలమ్మ,
నన్ను కొట్ట దెబ్బలైనా నీలమ్మ,
నువ్వు దెబ్బలు వాపరాదే నీలమ్మ.
దెబ్బలు అపరాధం నీలమ్మ.
నీలమ్మ
ఆ
నన్ను కొట్టగంటే నిన్ను దేంతోడు కొడితే అదే బంగారం అవుతున్నది.
ఆ ఆ
గీత లైన్ దేని మళ్ళీ మరి నా భర్త రమ్మంట, మగవాడిని కొట్టానంటే మగవాడే కావాలి.
ఆ ఏ
నా రెండు అడుగులు పుట్టక ముందు నా కడపండి నాడు ధనం దానం చేసిన, ధాన్యం దానం చేసిన, ఎండి బంగారం నేను అటువంటి దానం ప్రదోషం చేసిన. నేను ఆకారం నుంచి ఈ కాడి వరకల్లా ఇట్టనే చేసేది నా పిల్లగాళ్ళు ఎట్టబడతారు. సన్నాసులై సంకజొల్లు గుంజుకుంటా పుచ్చగాళ్ళు బుర్రలు గుంజుకుంటేనే నేను కోటీశ్వరాలను అయితా. పాపకారి నీలమ్మ కడుపుల కత్తున్న బెల్లాల పుక్కిట్ల విశాల పంచన్న పాపాత్రాలు నాదా ప్రాణేశ్వర. దొరాయాది రెడ్డి గారు మన ఇంటికి ఎవడు వచ్చిండు కాని పోని మాటలు మాట్లాడుతున్నాడని భర్తకు మాత్రం అవి చెప్పినప్పుడు ఆడికెళ్ళి అది రెడ్డి రామరామ,
ఆడికెళ్ళి ఆదిరెడ్డి రామారావు,
ఆడికెళ్ళి అది రెడ్డి రామ రామ,
ఆడికెళ్ళి ఆదిరెడ్డి రామారావు,
ఆ ఎడవత్త ఉన్నాడమ్మా తల్లులారా.
ఎడవత ఉన్నారమ్మా తల్లులారా.
అయ్యా ఒక్క యాభై వెళ్ళినాడు యాదిరెడ్డి.
వెళ్ళినాడు ఆదిరెడ్డి.
వద్దనే తన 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 అంట భార్య ఉన్న భవనాల వేడిగా చిన్ను యాదిరెడ్డి. ఆ బామ బామ రావే నీలమ్మ రే నీలమ్మ,
రావే నీలమ్మానే నీలమ్మ.
ఇవిడే నిన్ను మాటన్న మూర్ఖుడు నువ్వు అన్నప్పుడు నాదా నేను కొట్టే కాడికి కొట్టే అలసిపోయాను.
ఏ? ఆ. ఏయ్. ఆ.
ఎండి బంగారం అయితే తీసుకుపోయి ఇంటి దాచుకున్నా.
ఆ.
ఇక నా భర్త గురేసే వాడితో నా భర్త కొడుతాడు అనుకోని
ఆ.
నాదా వచ్చిన వాడోగో అక్కడున్నాడు నన్ను కానిపోని మాటలు మాట్లాడినప్పుడు ఏ భార్యనైనా పరాయోడు తిట్టిందంటే ఏ భర్త ఊకోడు.
ఏయ్.
ఎక్కడి నుంచి వచ్చిన వారి భార్యని గడ్డ మూడు మీసం సాధుల సాధు సంగ
ఇది వీడియో మరి
నేనా? తీస్తా.
మరి
ఇటు నుంచి తీయాలి.
ఆ మూలకు ఆ మూలకు పోతే కవర్ అవుతుంది మొత్తం.
ఏడేడ ఉన్నవో పరమాత్మ. మల్లేశ బాయిలోని బాయిలోని మల్లేశ పరమేశ పరమేశ కమ్మరావు జగదంబ లింగ ప్రాణేశ.
ఫోటో తీసుకున్నామంటే ఎటు పోతానారా?
ఐరవని మల్లేశ బాలేశ బాలేశ
ఎటు తిరుగుతారా?
మా గుల్ల గుల్లాయి తందో గొంగాల తందో గొంగాల తందో అయ్యా అన్నారు మల్లేశ.
పక్క పెట్టు.
మల్లేశ బాల మల్లేశ బాలమల్లి శ్రీశైల మల్లేశ
మల్లేశ మల్లేశ గాల కూరన్న మల్లేశ.
ఐ మల్లేశ బాల మల్లేశ అదుగోవయ్య మనవాల మల్లేశ.
రామ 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 రామ
రామ రామ రామ రామ
రామజ్యోతి మండలాది రామ రామ
రామజ్యోతి మండలాది రామ
గంగ పర్వతాల రామ రామ
రామ పర్వతాల రామ రామ
పర్వతాల
స్వామి రామ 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 రామ
అట్నే ఫోటోలు కొట్టు మధ్యలో.
మయల్లాన దేవుడాట
కింద ఆప్షన్ ఉన్నది చూడు, కింద ఫోటోలు.
రామయల్లాని దేవుడాట రామ రామ
మా మనతో రామ రామ
మా మనసో బజారుడాట రామ రామ
దేవుడికే రామ రామ రామ
ఆ దేవుడికి గుర్రమాట రామ రామ
అమ్మా నిలబోతకు రామ రామ రామ
ఏమో గుర్రమాట రామ రామ
అమ్మ నీకులాది కలే మాట
కింద పడ్డ ఎటకొరి.
కులాయి కల్లమాట రామ రామ
రామ కలే మాట రామ రామ
రామ రామ రామ
రామ రామ
ఏమైందిరా?
రామ రామ రామ
ఆడ దేవుని కాడ పెట్టన్నా తింటానా?
మీద దేవుడాటు రామ
లేదు.
రామ రామ.
ఏమైంది?
నేను ఆయన దగ్గరనే ఆయన దగ్గరనే.
నీ దగ్గర ఖర్చులు పోకుండా నాకు సరిపోతుంది. నువ్వు చేసిన పుణ్యం.
కింద పడ్డాయి
నీ మనవనికి అన్న.
అయ్యో ఉన్నాయి పో, ఉన్నాయి.
ఇగో
ఇచ్చా ఇచ్చా. ఇది మురుగు అయిపోయింది.
కానీ
ఏయ్, చిట్టి
కట్టడంలో కానీ కట్టర.
నీళ్ళు తెపో.
ఆరుగొట్టయ్యల పాదవానా, నా శరవంతుల పాదవానా, నా తండ్రి శంకర పాదవానా, నా తల్లి పార్వతి పాదవానా, నా పైగొట్ట దేవతల పాదవానా, నా దేవుడ మల్లయ్య.
సంతోషం అయింది అడుగు అత్తమ్మ, అడగాలి.